మన విమోచకుడు, రక్షకుడు, దేవునికి మనకు మధ్యవర్తి అయినటువంటి యేసుక్రీస్తు నామము మహిమపరచబడునుగాక. దేవుని ప్రేమయందు ప్రియులైనటువంటి బిడ్డలందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉండాను. ప్రియులారా, యేసుక్రీస్తు అనే ఈ సత్యదేవుణ్ణి మనము విశ్వసించి ఆరాధించుట ద్వారా బహుశ్రేష్టమైనటువంటి ధన్యతలను పొందగలం. ఈ వర్తమానాలు యేసుక్రీస్తు హెర్మోను సంఘము పక్షముగా పరిశుద్ధాత్మ సన్నిధి అనే మదర్ తెరీసా కాలనీలోని మందిరం నుండి పరిశుద్ధ అగ్నిరథము అనే కృష్ణలంక విజయవాడ సంఘము నుండి మరియు నూతనముగా విజయవాడ పైపుల్ రోడ్డులోని సంఘము నుండి దేవుని యొక్క సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మీ ఆత్మీయ అభివృద్ధి, మీ యొక్క దీవెనల కొరకే ఈ యొక్క సువర్తమానంలో మీకు తెలియజేస్తూ మా ప్రార్థనలో ఎత్తిపట్టుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క లేఖనాల్లోకి ప్రవేశించి ఆయన స్వరాన్ని మనము నేరుగా విని మన ఆత్మీయ స్థితిగతులను మనము సరిచేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో తిమోతి రాసినటువంటి పౌలుగారు తెలియజేసిన మొదటి పత్రికలో తిమోతికి రాస్తూ రెండవ అధ్యాయము ఐదవ వచనములో, దేవుడొకడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒకడే, ఆయన యేసుక్రీస్తు అను నరుడు. పౌలుగారు తన ఆత్మీయ ప్రియకుమారుడైనటువంటి తిమోతికి తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు ఒకటే నిర్ధారణ చేసి చెప్తున్నాడు. దీనికి ఇక రెండవ ప్రాధాన్యత లేదు. దేవుడు ఒక్కడే. భారతదేశంలో ఇతర అనేక దేశాల్లో ఉన్నటువంటి విశ్వాసమునకు సంబంధించినటువంటి అభిప్రాయం కాదు. అక్కడ ఇక్కడ ముక్కోటి దేవతలుంటారు, కోటాను కోట్ల దేవతలుంటారు, దేవుళ్ళు ఉంటారు, స్వరూపాలుంటవి, అవతారాలుంటవి అని వారు విశ్వసిస్తారు. కానీ పౌలు గారు చెప్తున్నాడు ఒకే ఒక నిర్ధారణమైనటువంటి మాట, దేవుడు ఒక్కడే. ఇంకా వేరొక అంశము వైపు, రూపము వైపు, స్థితి వైపు, శక్తి వైపు మనుషుడు ఆలోచన చేయాల్సిన పని లేనే లేదు. నిర్ధారణంగా చెప్తున్నాడు, దేవుడు ఒక్కడే అని చెప్తూ ఆ దేవునికి నరులైనటువంటి మనకు మధ్యవర్తి కూడా ఒకే ఒకడున్నాడు. ఆకాశములో ఉండేటువంటి దేవునికిని భూమి మీద ఉన్నటువంటి మనలాంటి నరులకును వీరిద్దరినీ సంధానం చేయటానికి, వీరిద్దరినీ కలుపటానికి, వీరిద్దరి మధ్య విడిపోయినటువంటి బంధాన్ని తిరిగి పునరుద్ధరించటానికి ఒక మధ్యవర్తి అవసరమైనది. ఆ మధ్యవర్తి ఎవరు అంటే ఆయన క్రీస్తు యేసను నరుడు అంటున్నాడు. యేసు క్రీస్తు అనే ఆయన రక్తమాంసములు కలిగి శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడై తండ్రి యొక్క పార్శ్వము నుండి మహిమను వీడి ఆయన నరుడిగా జన్మించాడు. అదే క్రీస్తు యేసు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు పూర్వము త్రిత్వములోని ఒక వ్యక్తిత్వమైనటువంటి కుమారుడైనటువంటి యేసుక్రీస్తుగా మహిమతో ఉన్నాడు. ఆయన శాశ్వతముగా దైవత్వము కలిగినటువంటి వాడు. ఆయన తాత్కాలికముగా మానవ శరీరము కలిగి ఉన్నాడు. అందుకనే ఈయన ఒక్కనికి మాత్రమే దేవుడు మరియు నరునికి మధ్య మధ్యవర్తిగా ఉండగలిగినటువంటి అర్హత పొందాడు. ఆ అర్హతను ఆయన తన బాధ్యతతో నిర్వర్తించి దానికి అర్థము పరమార్థాన్ని ఆయన నిర్ధారణ చేశారు. ఇంక ఏ వ్యక్తి చెప్పుకున్నా, ఏ విశ్వాసము చెప్పుకున్నా అది దైవత్వములోకి అసలే ఉండదు. మానవత్వములో నరుని రూపముగా ఉన్నా కానీ దేవుని యొక్క స్థాయికి చేర్చే అవకాశం కూడా ఉండదు. ఇక ఏ రెండవ వ్యక్తిత్వాన్ని, రెండవ మనిషిని, నరుని, ఒక విశ్వాసాన్ని, శక్తిని గనక మనము మన మధ్యవర్తిగా పరిగణన తీసుకుంటే అది వీలు పడదు. ఎందుకంటే ఈ వీరెవ్వరికి కూడా దేవునితో సరిపోయే అటువంటి సమానత్వము లేదు. వీరికి మానవులతో సరిపోయే సమానత్వం ఉన్న దేవునితో మన మధ్య సంబంధము తిరిగి పునరుద్ధరించగలిగేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి లక్షణము కూడా ఈ యొక్క ఇతర అంశాలలో ఉండదు. అందుకనే యేసు క్రీస్తు మాత్రమే దీనికి అర్హుడయ్యాడు. మరి ఎందుకు దేవునికి నరునకు మధ్య మధ్యవర్తిత్వము అవసరమైనది?
మనము యెషయా గ్రంథంలో గనక చూస్తే దేవుడు మనుషులతో సంభాషించిన, హెచ్చరించిన లేదా ఆహ్వానించినటువంటి ఒక లేఖనాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ మాట ఉంటుంది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లవగును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లవగును అంటున్నాడు. రండి మన వివాదము తీర్చుకుందాం. పరిశుద్ధుడను పవిత్రుడనైనటువంటి నాకును ఘోర పాపి అవిధేయులైనటువంటి మీకును మధ్య వివాదముంది. మీరు పాపమును కలిగి మీరు రక్తవర్ణమును పొంది ఉన్నారు. నేను పరిశుద్ధతను కలిగి నేను ధవళవర్ణము కలిగి ఉన్నాను. ఈ రెండిటి మధ్య పొంతనే ఉండదు. అయితే ఇప్పుడు నేను క్షమించి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను, రండి మన వివాదము తీర్చుకుందాం. ఆ వివాదము ఎంత గాఢమైనదైనా, ఎంత ఘోరమైనదైనా నేను మన మధ్య ఉన్నటువంటి వివాదాన్ని తీర్చటానికి ఒక మధ్యవర్తిని మీ మధ్యకు పంపిస్తున్నాను. ఆ మధ్యవర్తి ఎవరు అంటే నా ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు అనే నరుడు. ఈయన మహిమత్వము కలిగి, మహిమ రూపము కలిగి, దైవత్వము కలిగినటువంటి వాడే. కానీ దేవుడు లోకమును ఎంతో ప్రేమించినందువలన ఈ లోకములో ఉన్నటువంటి ఏ మనిషి నశింపక తిరిగి వారు నిత్య జీవము పొందుటకు ఆయన తన ప్రియ కుమారుడిని అనుగ్రహించాడు. ఆ ప్రియ కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తే దేవునికి మనకు మధ్య మధ్యవర్తిగా ఆయన స్థిరపరచబడ్డాడు. ఆయన అర్హత పొంది ఉన్నాడు. ఆయన దానిని బాధ్యతగా నెరవేర్చాడు. దానికి పరమార్థము కలిగించాడు. ప్రియులారా, యేసుక్రీస్తు రాకముందు అనేక ప్రయత్నాలు జరిగినవి. మనుషునకు దేవునికి మధ్య ఏర్పడినటువంటి ఈ అగాధము, దేవుడిని మనిషికి దూరం చేసినటువంటి పాపమనే ఘోర అగాధం. ఈ అగాధము నుండి మనలను సంధి చేయటానికి కొన్ని ప్రయత్నాలు కూడా జరిగినవి. కానీ అవి సంపూర్ణంగా నెరవేర్చలేకపోయినవి. అందుకనే క్రీస్తు యేసు మనుష్య కుమారుడిగా జన్మించవలసి వచ్చినది. గలతీలకు పౌలు గారు రాస్తూ ఆ సంఘానికి మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఒక మాట తెలియజేస్తూ ఉంటాడు. అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడెను. అది అంటే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రము దేవుని యొక్క ప్రతినిధి అయినటువంటి పరిశుద్ధాత్మను కలిగినటువంటి దేవదూతల ద్వారా మోషే చేత, ఇతర అనేక మంది దైవజనుల చేత అది వ్రాయబడి మనకు అప్పగింపబడినది. ఒకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే. ఒక మధ్యవర్తికి ఇంకొక మధ్యవర్తి ఉండటానికి అవకాశమే లేదు. ఇతనే మధ్యవర్తి, ఈ మధ్యవర్తికి ఇంకొక మధ్యవర్తి ఉన్నా కానీ దాని ఫలితము లభించదు. మోషే లేదా ఇతర దైవ సేవకులు ఎవరైతే ధర్మశాస్త్రాన్ని రచించారో ఆ రచించిన వారే మధ్యవర్తులు. వారికి మధ్యవర్తిత్వముగా దూతలు ఉన్నారు. వీరి ఇరువురిని కలిపి మళ్ళీ దేవునితో సంధి చేయటానికి ఇంకొక మధ్యవర్తికి అవకాశము లేకుండా పోయెను. అంటే ధర్మశాస్త్రము దేవుని దగ్గరకు మనుషుని చేర్చటానికి పరిపూర్ణత పొందలేకపోయినది. అనేక పర్యాయాలు యేసు ప్రభు వారే తెలియజేస్తూ ఉంటారు. పరిసయ్యులు, యూదులు వారందరూ ఈయనను విమర్శిస్తూ ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఈయన చేస్తున్నాడు అని ప్రకటిస్తున్నప్పుడు నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుటకే వచ్చాను అని చెప్తాడు. అంటే ధర్మశాస్త్రము ఇవ్వబడినది మధ్యవర్తుల చేత, అందుచేత దానితో మధ్యవర్తిత్వము పరిపూర్ణము కాలేదు. ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి నరుని దేవుని దగ్గరకు సమీపస్తుని చేయటానికి యేసుక్రీస్తు అనే అటువంటి మనుష్య కుమారుడు అవసరమైనది. పౌలు గారు హెబ్రీ సంఘానికి కూడా రాస్తూ తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట అంటాడు. ఈ హేతువు చేత మొదట నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచించ కలుగుటకై, ఈ కారణము చేత, ఆ హేతువు చేత, ఈ కార్యము ద్వారా మొదట నిబంధన, పాత నిబంధన కాలములో యేసుక్రీస్తు పూర్వము ఉన్నటువంటి కాలములో జరిగినటువంటి మనుషుల యొక్క ప్రతి అపరాధములను దాని నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున, ఆయన అంటే యేసుక్రీస్తు మరణము పొందినందున పిలువబడిన వారు మనమందరము కూడా నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానము, నిత్య రాజ్యము, శాశ్వత రాజ్యము, పరలోకపు పౌరసత్వము, పరలోకపు వారసత్వము, పరలోకపు జీవమును మనమందరము వాగ్దానము పొందిన దాని నిమిత్తము క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. పాత నిబంధన భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా, దేవదూతల ద్వారా వ్రాయబడినటువంటిది తన యొక్క మధ్యవర్తిత్వాన్ని పరిపూర్ణం చేసుకోలేదు. కానీ యేసు ప్రభువారు ఆయన మరణము పొందినందువలన, అది కూడా శిలువ మరణము ఆయన పొందినందువలన ఆ శాశ్వత రాజ్యమునకు పిలువబడినటువంటి వారు ఇశ్రాయేలీలు, విశ్వాసము చూపించేటువంటి అన్యజనులు కూడా నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి నిత్య రాజ్యము, పరలోకపు రాజ్యమును గురించి వాగ్దానమును మనము స్వతంత్రించుకోవటానికి, దానిని పొందుకోవటానికి యేసుక్రీస్తు క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. క్రొత్త నిబంధన కూడా దేవుని యొక్క భక్తుల చేత, అపోస్తుల చేత, దేవుని యొక్క చరిత్రకారుల చేత రాయబడి ఉన్నది. అది యేసుక్రీస్తు ద్వారా మధ్యవర్తిత్వానికి అది అర్హత పొందినది. ప్రభు అయిన యేసుక్రీస్తు క్రొత్త నిబంధనకును మనుషులకును, క్రొత్త నిబంధనకును దేవునికి మధ్యవర్తి అయి ఉన్నాడు. కూలంకషంగా మనం గమనించాల్సినది ఏంటంటే, ధర్మశాస్త్రము మనకు మధ్యవర్తిత్వాన్ని పరిపూర్ణత చేయలేదు. క్రొత్త నిబంధన మనకు విశ్వాసమును బట్టి పరిపూర్ణత ఇచ్చినది. ఆ విశ్వాసము ఎలా అయినది అంటే, శిలువ ద్వారా మరణము పొంది మానవుడి యొక్క శిక్షను క్రీస్తు అనుభవించి దేవుని యొక్క జీవాన్ని ఆయన పునరుద్ధానుడై మరణాన్ని జయించినందువలన ఆయన మనుషులకును దేవునికి శాశ్వతమైనటువంటి మధ్యవర్తిత్వాన్ని ఆయన దృఢపరిచాడు, స్థిరపరిచాడు. అందుకనే ఆయన మధ్యవర్తిగా రుజువు చేయబడ్డాడు. కొన్ని ఉదాహరణలు కనుక చూస్తే మానవుల యొక్క మధ్యవర్తిత్వము అనేక పర్యాయాలు పరిపూర్ణమైనటువంటి మేలు కలిగించల, ఫలాలు కలిగించల. ఉదాహరణకు ఒక వాక్యం చూద్దాం. ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము గనక మనం చూస్తే, తన దాసునుడైన నేను, నేను అంటే యూదా చెప్తున్నటువంటి మాట, ఇస్సాకు కుమారుల్లో అగ్రుడైనటువంటి వాడు యూదా అంటున్నాడు, తమ దాసుడునైన నేను ఈ చిన్నవానిని, అంటే వారిలో సహోదరుల్లో చిన్నవాడైనటువంటి కడవడి వాడైనటువంటి బెన్యామీనును గూర్చి చెప్తున్నాడు. చిన్నవానిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతనిని తీసుకొని రాని ఎడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద ఎల్లప్పుడూ ఉండునని చెప్పి తిని, కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా, మారుగా అని అర్థం, ఏలిన వారికి దాసునిగా ఉండనిచ్చి ఈ చిన్నవానిని తన సహోదరులతో వెళ్ళనిమ్ము అని వేడుకొన్నాడంట.
యూదా చెప్తున్నాడు, తన తండ్రికి ఐగుప్తులో జరిగినటువంటి చరిత్ర చెప్తున్నాడు. ఇలా ఐగుప్తులో యోసేపు అనే ఒక ఘనుడు ఉన్నాడు. తర్వాత తెలిసిందే ఆ ఘనుడే వారి సోదరుడు అని. యోసేపు అనేటువంటి ఘనుడు వీరి మీద దొంగతనము నింద మోపి తండ్రికి మరియు ఈ సహోదరులకు ప్రియుడైనటువంటి బెన్యామీనును మాత్రము అతను తన దగ్గర దాసునిగా ఉంచి మీరు వెళ్ళండి అని ఆయన ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు యూదా ఒక మాట చెప్పాడు. ఏమని? ఈ సహోదరుడు కడవరివాడు, చిన్నవాడు, నా తండ్రికి బహు ఇష్టుడైనటువంటి వాడు, ప్రియుడు. ఈ దాసు ఈ ప్రియుడిని నేను ఇక్కడ మీ దగ్గర దాసునిగా ఉంచి మేము వెళ్ళి మా తండ్రికి మా ముఖం చూపెట్టలేం, మా తండ్రికి మేము సంతోషము కలిగించలేం, అక్కడ మేము దేవుని నుండి వచ్చే నిందను మేము పొందలేం. అందుకని దయ ఉంచి బెన్యామీనుకి ప్రతిగా, బెన్యామీనుకు మారుగా నన్ను నీ దాసునిగా ఉంచుకో, ఈ చిన్నవాణిని నా తండ్రి దగ్గరకు విమోచింప చెయ్యి, విడుదల చెయ్యి అంటాడు. ఒక అగ్ర పెద్దవాడైన అన్న కడవరి వారైనటువంటి కుమారుని పక్షంగా ప్రతిగా ఉండటానికి ఇష్టపడ్డారు. అయినప్పటికీ ఆ యొక్క ఫలితము మారుగా వచ్చినది. ఈ యొక్క విమోచన, ఈ యొక్క విడుదల ఇది తాత్కాలికమే. యోసేపు నుండి ఐగుప్తు దగ్గర నుండి మళ్ళీ తిరిగి వారి యొక్క ఇశ్రాయేల్ దేశానికి రావటానికి పనికొచ్చినది. కానీ పాపమనే దాస్యము, మనిషికి ఇవ్వబడినటువంటి అపవాది యొక్క దాస్యము నుండి విమోచింప చేయటానికి తన సహోదరుడైన యూదా వల్ల కూడా కాదు. శాశ్వతమైనటువంటి సాతాను దాస్యము నుండి విమోచింపబడటమే మనకు మేలైనటువంటి మధ్యవర్తిత్వం. మొదటి ఉదాహరణలో ఆ రీతిగా మానవుని యొక్క మధ్యవర్తిత్వము తాత్కాలికమైనది, అది పరిమితి పొందినది. రెండవ ఉదాహరణను చూద్దాం. యోబు రాసినటువంటి గ్రంథంలోని తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు అని యోబు ప్రలాపిస్తున్నాడు. నరుడైనటువంటి నాకు, నా మీద నిందబోతున్నటువంటి ఇతరులకు, నన్ను విమర్శిస్తున్నటువంటి నా స్నేహితులకు, నన్ను హేళన చేస్తున్నటువంటి నా భార్యకు, నా ఈ స్థితికి కారణమైనటువంటి అపవాదికి, మమ్ములను ఇతరులతో సంధి చేయటానికి, సమాధానపరచటానికి, నెమ్మది పరచటానికి ఈ నరులెవ్వరిలో కూడా, ఈ ఊజు దేశములో ఎక్కడా కూడా ఏ మనుష్యుడు మధ్యవర్తిగా ఉండలేడు. మా ఇరువురి తలల మీద చెయ్యి వేసి మీ ఇరువురిని నేను సమాధానపరుస్తాను, నెమ్మదిపరుస్తాను, ఈ యొక్క దాస్యమును విమోచింపజేస్తాను, ఈ శ్రమల నుండి దుఃఖముల నుండి మిమ్ములను మేల్కొల్పుతాను లేదా తెప్పరిల్ల చేస్తాను అని చెప్పగలిగిన చేయగలిగిన మధ్యవర్తి లేనే లేడు అని యోబు ప్రలాపిస్తున్నాడు. అయితే దేవుని గ్రంథంలో అనేక పర్యాలు మనం జ్ఞాపకం చేస్తున్నాను, దేవునికి నరునకు మధ్య మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసు క్రీస్తు లేదా క్రీస్తు యేసు అనేటువంటి నరుడే. ధర్మశాస్త్రము ఎంత అవపోసన పట్టినా కానీ ధర్మశాస్త్రము మనకు మధ్యవర్తిత్వాన్ని పరిపూర్ణము చేయలేదు. క్రీస్తు ద్వారా ఏర్పరచబడినటువంటి మధ్యవర్తిత్వము, క్రొత్త నిబంధన, ఆయన ఎడల విశ్వాసము కలిగి ఉండటము, ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని గ్రహించటము అనే క్రొత్త నిబంధనే మనుషుని దేవుని దగ్గరకు చేర్చటానికి మధ్యవర్తిత్వములో సత్ఫలితాలను పొందినదిగా మనము గమనించవచ్చు. ఈ మేలైనటువంటి స్థితి యేసుక్రీస్తు అనే ఈ మనుష్య కుమారుని ద్వారా ఎలా పొందగలుగుతున్నాం? ఒకసారి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం. ఇప్పుడైతే అంటే ఎవరి ద్వారా? ఈయన యేసుక్రీస్తు అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడినటువంటి మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. ఈ యేసుక్రీస్తు దేవుడు, ఈ యేసుక్రీస్తు మనుష్య కుమారుడు, ఈ యేసుక్రీస్తు సేవకుడు. క్రీస్తు అనే నా సేవకుడు, చిగురు అనేటువంటి నా సేవకుడు యూదా గోత్రములో నుండి యూదా గోత్రపు సింహమై ఆయన జన్మిస్తాడు. ఆయన పరిచర్య చేసుకోవటానికి చేయించుకోవటానికి రాలేదు, కానీ ఆయన పరిచర్య చేయటానికి వచ్చినటువంటి వాడు. ఆయన మనుషులందరికీ కావలసినటువంటి సేవక ధర్మాన్ని నిర్వర్తించినటువంటి వాడు. ఆయన శిలువ బలియాగమునకు సిద్ధమైనప్పుడు ఆయన గురువారపు సాయంత్రపు మూట ఆయన ఏం చేశాడో ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన అపోస్తులుగా చెప్పబడబోతున్నటువంటి శిష్యులందరి యొక్క పాదములను ఆయన నీళ్లతో కడిగి తువాలుతో తుడిచి వారిని పరిశుద్ధపరిచి భూలోకమును తలక్రిందులు చేయు పాదములుగా వాటిని ఆయన ప్రతిష్ఠ చేసినట్లుగా మనము ఒక ఉదాహరణ చూస్తాం. ఆయన సేవకత్వము పొంది ఉన్నాడు. అది శ్రేష్టమైనటువంటి సేవకత్వము. ఈ యేసుక్రీస్తు ఇప్పుడు మరి ఎక్కువైనటువంటి వాగ్దానమును బట్టి మనము పొందబోయే గొప్ప వాగ్దానం, మనము పొందబోయే స్వతంత్రించుకోబోయే పరలోకపు స్వాస్థ్యపు వాగ్దానాన్ని బట్టి, దాని కొరకు ఏర్పరచబడినటువంటి ఒక గొప్ప క్రొత్త నిబంధనను బట్టి ఆయన మధ్యవర్తి అయి ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన శ్రేష్టమైన సేవకత్వాన్ని చూపిస్తూ ఉన్నాడు.
తనను తాను తగ్గించుకొని విధేయుడై సిలువ మరణము పొందునంతగా విధేయుడై తనను తాను రిక్తుని చేసుకొని మనుషులందరి పాపముల నిమిత్తమై ఆయన దాస్యమును నెరవేర్చి మనకు ఆయన వాగ్దాన స్వాస్థ్యమును గ్రహించటానికి ఆయన ఇష్టమై ఉన్నాడు. దానిని పరిపూర్ణము చేసినట్లుగా మనం చూస్తాం. అదే పౌలు గారి యొక్క కాలంలోనే ఫిలేమోను పత్రికలో మొదటి అధ్యాయము, ఒకే ఒక అధ్యాయము, అందులో పదిహేడవ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఒనేసిము అనే ఒక దాసుని గురించి ఈయన ఒక సిఫారసు చేస్తున్నాడు. కాబట్టి నీవు నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల, ఫిలేమోను, నీవు పౌలునైన నన్ను నీతో పాలివానిగా ఎంచిన ఎడల, నీ స్నేహితునిగా ఎంచిన ఎడల, నీతో సమవాసిగా ఎంచిన ఎడల నన్ను చేర్చుకున్నట్లే అతనిని చేర్చుకొనుము. అంటే ఎవరు? ఒనేసిమును. నీవు పౌలనే నన్ను ఎంత సాత్వికముగా చేర్చుకుంటావో నేను పంపించినటువంటి ఈ యొక్క ఒనేసిమును కూడా చేర్చుకో అంటున్నాడు. ఎందుకు చేర్చుకోమంటున్నాడు అంటే ఆయన సిఫారసులో మాట రాస్తున్నాడు, అతడు నీకు ఏ నష్టమైనను కలుగజేసిన ఎడల, నీకు ఏమైనా రుణము ఉన్న ఎడల అది నా లెక్కలో చేర్చుము అంటున్నాడు. హల్లెలూయా. పౌలు ఒక దాసుడి గురించి, మారు మనస్సు పొందిన ఒక పాపి గురించి, ఖైదు చేయబడినటువంటి ఒనేసిము గురించి, అతని యొక్క క్షమాపణ జీవితమును గురించి, మారు మనసు పొందిన జీవితమును గురించి, తనకు సేవ చేసినటువంటి ఒనేసిము మీద ఆయన సహృదయము కలిగి అతని నిజమైన యజమాని అయినటువంటి ఫిలోమోనుకు సిఫారసు చేస్తున్నాడు, మధ్యవర్తిత్వం చేస్తున్నాడు. నిజమే, ఇంతకుముందు ఇతడు నిష్ప్రయోజకుడే, ఇప్పుడైతే నీకును నాకును ప్రయోజకుడై ఉన్నాడు. ఇతని వలన నీకేదైనా నష్టము కలిగితే, ఏదైనా రుణము కలిగి ఉంటే అదంతా నా లెక్కలో చేర్చుము. నేను ఒనేసిముకును ఫిలోమోనని నీకును మధ్యవర్తిగా ఉండుటకు, ఆ లెక్కను నేను సరిచేయుటకు నేను సిద్ధమై ఉన్నాను అని సిఫారసు చేస్తున్నాడు. పౌలును బట్టి ఒనేసిముకు ఆ దాస్యపు విముక్తి కలిగినది. తన యజమాని దగ్గర మంచి శ్రేష్టమైన స్థితి దొరికి ఉండవచ్చు, కానీ అది కూడా తాత్కాలికమైనది. అది మనుషుడు మనుషునకు చేయగలిగినటువంటి మధ్యవర్తిత్వం. కానీ దేవుడు చేసే మధ్యవర్తిత్వము శాశ్వతమైనది, విశేషమైనటువంటి పరిష్కారాన్ని చూపించేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చూస్తే, క్రొత్త నిబంధనకును మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు రక్తమునకు వద్దకు మీరు వచ్చి ఉన్నారు అంటున్నారు. ఎవరైతే క్రీస్తు యందు విశ్వాసము కలిగి ఉంటారో రక్తవర్ణుడై శరీరమంతా రుధిరముతో కప్పబడి సిలువలో వేలాడినటువంటి యేసు క్రీస్తు యొక్క మరణము శిక్ష, నీ శిక్ష, నా శిక్ష అని మనము విశ్వసించి ఆయనను మన రక్షకుడుగా అంగీకరిస్తారు. వారందరూ కూడా బహుశ్రేష్టమైన రక్తము దగ్గరకు వచ్చారు. మనుష్య రూపంలో ఉన్నటువంటి హేబేలే తన ఎడల కలిగిన దోషమును గురించి ప్రలాపించి ఆ రక్తము దేవునికి మొరపెట్టుకుంటే దేవుడు ఆ దోషిని గద్దించాడు, తన సహోదరుడైన కయూనును. హేబేలు రక్తమే అలా ప్రలాపిస్తే పాపమును గురించి బహుశ్రేష్టమైన పరిశుద్ధుడై కార్చబడినటువంటి నిష్కళంకమైనటువంటి గొర్రె పిల్ల వంటి రక్తము మరి విశేషముగా దేవుని దగ్గర మొరపెట్టుకుంటుంది. అందుకనే ప్రభువారు అంటున్నారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక దయచేసి వీరిని క్షమించుము అంటున్నాడు. ఆ మధ్యవర్తిత్వపు మాటను బట్టే తండ్రి అయినటువంటి దేవుడు నరుడైనటువంటి ఈ యొక్క పాపితో ఆయన మధ్యవర్తిత్వము ద్వారా సంధి చేయబడ్డది, సమాధానము నెలకొల్పబడినది. దేవునికి మనుషులకు మధ్య ఉన్నటువంటి వివాదము తొలగిపోయి నెమ్మది అయినది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై దేవునికి సమానముగా ఉండుటకు విడిచిపెట్టని భాగ్యమని ఎంచలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసుక్రీస్తులో బహుశ్రేష్టమైన అంశము, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే, కానీ దేవునితో పాటు సౌఖ్యముగా ఉండటానికి విడిచిపెట్టని భాగ్యమని ఎంచలేదు. ఆయన మనుష్యుని రూపము కలిగి ఉన్నాడు, మనుష్యుని పోలికలో ఉన్నాడు, దాసుని స్వరూపము కలిగి ఉన్నాడు. ఆయన తనను తాను రిక్తునిగా చేసుకొని మన కొరకు శిలువ మరణము పొంది మధ్యవర్తిత్వాన్ని పరిపూర్ణముగా సఫలము చేశాడు. మన కొరకు ప్రాణము పెట్టి వెలకట్టి మనలను దేవునితో సమాధానపరిచి నిత్య రాజ్యమునకు సత్యవారసునిగా మనలను చేసిన ప్రభువైన యేసు క్రీస్తే మహిమపరచబడును. ఈ వాక్యము ద్వారా దేవుని యొక్క మధ్యవర్తిత్వాన్ని అంగీకరించిన ప్రతి బిడ్డకు దేవుని యొక్క కృప సమృద్ధిగా కలుగునుగాక. ఆమెన్.
ప్రార్థన చేసుకుందాం. శ్రేష్ఠుడైనటువంటి వాడు, శిలువధారి అయినటువంటి వాడు, మా కొరకై నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి నీ రక్తాన్ని కార్చి మమ్మలను పరిశుద్ధపరిచిన వాడు, దేవునితో మాకు ఉన్నటువంటి వివాదాన్ని తీర్చటానికి మధ్యవర్తివై నీ ప్రాణాన్ని అప్పగించినటువంటి దేవుడు, నిన్ను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యొక్క బిడలుగా మీ మధ్యవర్తి మధ్యవర్తిత్వాన్ని అంగీకరిస్తున్నాం. దానిని బట్టి మమ్మలను నిబంధనకు, వాగ్దానమునకు ఫలితమైనటువంటి నిత్యరాజ్యంలోకి చేర్చుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం పొందుకుందాం. తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క కృప, సత్య సమాధానము, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సమృద్ధిగా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. దైవజనుడిగా నేను మా సంఘమంతయు మీ కొరకు కొన్ని అంశములను నిరంతరము ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ రక్షణ గురించి, విశ్వాసం గురించి, మీ క్షేమాభివృద్ధి గురించి, మీ స్వస్థత గురించి, మీకున్నటువంటి శ్రమలు దుఃఖముల యొక్క విడుదల గురించి, అపవాది దురాత్మల యొక్క విమోచన గురించి మేము నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరికీ వందనాలండి.